Tollywood power star Pawan Kalyan lead రోల్లో నటిస్తున్న ఓజీ మూవీ ఇప్పుడు రిలీజ్కు సిద్ధమవుతున్న విషయం మనకు తెలిసిందే. యంగ్ డైరెక్టర్ సుజీత్ దర్శకత్వం వహిస్తున్న ఆ సినిమాలో ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటిస్తుంది. బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మీ విలన్గా కనిపిస్తుండగా పలువురు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ముంబై బ్యాక్డ్రాప్లో గ్యాంగ్స్టర్ డ్రామాగా రూపొందిస్తున్న ఈ సినిమాను డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై DVV Danayya భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఇప్పటికే అన్ని పనులు పూర్తి చేసుకున్న ఈ సినిమాను దసరా కానుకగా సెప్టెంబర్ 25వ తేదీన వరల్డ్ వైడ్గా పాన్ ఇండియా రేంజ్లో పెద్ద ఎత్తున రిలీజ్ చేయబోతున్నారు చిత్ర బృందం. అయితే తాజాగా సోషల్ మీడియాలో తప్పుడు రూమర్స్ స్ప్రెడ్ అయ్యాయి. తెలుగులో తప్ప మిగతా ఏ లాంగ్వేజ్లోనూ మూవీ రిలీజ్ అవ్వదని ఇప్పటికే మేకర్స్ డిసైడ్ అయ్యారని కొందరు తాజాగా ఇప్పుడు ఈ వార్తలను ప్రచారం చేస్తున్నారు. దీంతో ఓజీ మేకర్స్ రెస్పాండ్ అయ్యారనే చెప్పాలి. ఇలాంటి న్యూస్ను స్ప్రెడ్ చేస్తున్న వారిపై హై వోల్టేజ్ వార్నింగ్ ఇస్తున్నారు డివివి ఎంటర్టైన్మెంట్స్. చర్యలు తీసుకుంటామని పరోక్షంగా సోషల్ మీడియాలో పోస్టు పెట్టారు. రూమర్స్ ఉన్న పోస్టును షేర్ చేసి, ఇలాంటి తప్పుడు న్యూస్లు రాసి ఫ్యాన్స్ని కన్ఫ్యూజ్ చేస్తే మాత్రం మొహం పూరిలో ముంచి కొడతా అంటూ రాసుకొచ్చారు. తద్వారా సైలెంట్గా భారీ కౌంటర్ ఇస్తూనే ఒక పోస్టుతో బిగ్ వార్నింగ్ ఇచ్చేశారు డివివి ఎంటర్టైన్మెంట్స్. ఇక రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతో మేకర్స్ ప్రమోషనల్లో ఫుల్ స్పీడ్ పెంచేశారనే చెప్పాలి. ఇలాంటి పలు సాంగ్స్ను రిలీజ్ చేసిన మేకర్స్ రీసెంట్గా పవర్ఫుల్ సాంగ్ను గ్రాండ్గా రిలీజ్ చేశారు. గన్స్ అండ్ రోజెస్ అను సోమవారం విడుదల చేయగా, అదేదో మరొకసారి తొలి గ్లింప్స్లో హైలైట్ అయ్యే సీన్ల హంగ్రీ చీతా పాటనే ప్రస్తుతం అందరినీ తెగ అలరిస్తుందనే చెప్పాలి. అదే సమయంలో ఇప్పటి చిత్రం నుంచి రిలీజ్ అయిన గ్లింప్స్ను కూడా ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకోవడమే కాకుండా సినిమాపై హైప్ క్రియేట్ చేస్తున్నారు. దీంతో ఎప్పుడెప్పుడు సినిమా ప్రేక్షకుల ముందుకు వస్తుందో అని అభిమానులు, సినీ ప్రియులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మరి ఓజీ మూవీ ఎలా విజయం సాధిస్తుందో వేచి చూడాల్సి ఉంది. ప్రస్తుతం మాస్ వార్నింగ్ ఇచ్చిన DVV ఎంటర్టైన్మెంట్స్ మాత్రం సోషల్ మీడియాలో ఆ వార్నింగ్ను వైరల్ చేస్తున్నారు.